నమస్తే అమ్మా, పేరమ్మా?
నమస్తే అండి. కె కృష్ణవేణి.
కృష్ణవేణి గారు, ఇప్పుడు మనం ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి మే 13న. కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్ గెలుస్తుందా, బీజేపీ గెలుస్తుందా? పైన బీజేపీ గెలుస్తుంది.
బీజేపీ. బీజేపీ.
ప్రధానమంత్రి ఎవరైతారమ్మా?
నరేంద్ర మోడీ గారు.
నరేంద్ర మోడీ గారా? మీకేమొస్తున్నాయమ్మా నరేంద్ర మోడీ గారి దాంట్లో మీకు నచ్చింది ఏంటి?
మాకు స్కాలర్షిప్స్ అన్న, ఇప్పుడు ఉమెన్స్ తరపున ఫ్రీ గ్యాస్ అనేసి ఇంకా చాలా చాలా ఉన్నాయన్న.
ఇప్పుడు 33% రిజర్వేషన్ ఇచ్చారు కదమ్మా, ఉమెన్స్ రిజర్వేషన్, అదేమైనా యూజ్ అవుతుందమ్మా మీకు?
యూజ్ అవుద్ది మా జాబ్స్ పరంగా కానీ ఇంకా ఎక్స్ట్రా
ఓకే. ఇక్కడ కోవిడ్లో ఎట్లా ఉంది, ఎట్లా చేసిందమ్మా ఈ గవర్నమెంట్?
అన్న. అంటే అప్పుడు కోవిడ్ అంటే
మోడీ గారు గవర్నమెంటే కదా, ఎట్లా చేసింది అప్పుడు, పనితీరు ఎట్లుంది?
అప్పుడు చాలా బాగుందన్న.
అప్పుడు బాగానే చేసింది. వ్యాక్సినేషన్ వేసుకున్నామమ్మా?
వేసుకున్నా 3 టైమ్స్.
3 టైమ్స్ వేయించుకున్నాం. మొత్తానికి అయితే ఇక్కడ మోడీ గారు పైన ఉంటే బాగుంటుంది అంటారు.
అవునన్నా.
అయోధ్య రామ మందిరం గురించి మీ ఒపీనియన్ అమ్మా?
ఒపీనియన్ అంటే ఇక జై శ్రీరామ్.
అంతే. ఓకే. ఇప్పుడు ఖమ్మంలో వచ్చేసరికి తాండ్ర Vinodrao గారు ఉన్నారమ్మా, ఎంపీ బీజేపీ నుంచి. ఆయన గెలుస్తారమ్మా ఈసారి?
గెలుస్తారు, ఖచ్చితంగా గెలుస్తారు.
ఎన్ని ఓట్లు వేపిస్తామమ్మా ఆయనకి?
నా తరపున అయితే ఒక 600 నా తరపున.
ఓకే. మీ కాలేజ్ మేట్స్ ఇవన్నీ కలిపి. ఓకే అమ్మా, thank you.